ఆయనకు విరుద్ధమైన మార్గాల్లో వెళ్ళినా కూడా అంతే దరిద్రంగా ఉంటుందా ఉండదా చెప్పండి? ఉంటుందా? ఇప్పుడు real follower of Lord Jesus Christ అంటే అర్థం ఏమిటంటే, ఎవరైనా ఫాలో అవుతున్నారో అంటే ఎవరైనా మార్గాలను అనుసరిస్తున్నారో వాళ్ళు మాత్రమే రియల్ ఫాలోవర్స్. అంటే ఆయన భావజాలం లేకుండా, ఆయన భావజాలం అర్థం కాకుండా నేను ఆయన ప్రేమిస్తున్నాను అంటే సరిపోదు. ఇస్కరియోతు యూదా యేసు ప్రభుకు ముద్దు పెట్టాడా లేదా? పెట్టాడా లేదా? ముద్దు పెట్టడం అంటే దానికి దేనికి సాదృశ్యం అది? పగక ప్రేమక? ముద్దు పగకు వాడతారా ప్రేమకు వాడతారా కదా? అంటే ఇప్పుడు యేసు ప్రభుకు ముద్దే పెట్టాడంటే ఎంత ప్రేమించాడో కదా యేసు ప్రభుని, అవునా కదా? ప్రేమించాడా? ప్రేమించాడా? మరి ఆ ముద్దులో ఏముంది? దొంగ ముద్దు అది. ఏం ముద్దది? దొంగ ముద్దు, నకిలీ ముద్దు, మోసపు ముద్దది. మోసపు ముద్దు అంటే వెండి పెంకు మీద, మట్టి పెంకు మీద వెండి పూత అన్నట్టుగా, మట్టి పెంకు మీద వెండి పూత అన్నట్టుగా ఈ ముద్దు వెనకంత కపటం ఉంది, ఈ ముద్దు వెనక ద్వేషం ఉంది, ఈ ముద్దు వెనక లాభం ఉంది, ఆయన నమ్మేయాలన్న నీచపు ఆలోచన విధానం ఉంది. అంటే పైకొకటి లోపల ఒకటి. ఇప్పుడు ఇంతమంది మంచోళ్ళు ఈ ఊర్లో ఉన్నారు కదా, మీరందరూ మంచోళ్ళేనా చెడ్డోళ్ళ? చెప్పాలి, మంచోళ్ళ చెడ్డోళ్ళ? చెడ్డోళ్ళు చేయొద్దండి. ఇక్కడ నాకంటే భయంకరుడు, భ్రష్టుడు, దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు, నికృష్టుడు ఎవ్వరు ఉన్నాడంటే I'm the first one అన్న వాళ్ళు చేయొత్తారు. ఎవరన్నా ఉన్నారా? ఎవరు ఎత్తారు? మంచోళ్ళు చేయొద్దండి పోనీ. అది మీరు అందరూ మంచోళ్ళు కదా చెడ్డోళ్ళు కదా, అలా మధ్యలో ఉంటారా? మేము అటు వెళ్ళమండి ఇటు వెళ్ళమండి, అయితే అప్పుడప్పుడు మంచి అవుతాం, అప్పుడప్పుడు చెడ్డ అవుతాం, అటు వెచ్చగానే ఉండం ఇటు చల్లగానే ఉండం, మరి ఎట్టుంటాం? నులివెచ్చగుంటాం అంటారా? పోనీ అలాంటి వాళ్ళు చేయొద్దండి. నులివెచ్చగుండేవాళ్ళు అస్సలు దొరకరు కదా మీరు, దొరకరు మీరు. ఎప్పుడు ఏం చెప్పినా ఏం అడిగినా ఇలాంటి క్రిటికల్ క్వశ్చన్స్ అడిగాం అనుకోండి, అలా ఉంటారంతే సెంటర్లో విగ్రహాల్లాగా, కదలరు మెదలరు, మనకి ఎందుకులే అన్నట్టు. కానీ పాయింట్ ఏంటంటే, ఇంతమంది మంచోళ్ళు యేసు ప్రభువుని నమ్మిన వాళ్ళు చెడ్డోళ్ళ మంచోళ్ళ చెప్పండి అమ్మా? యేసు ప్రభువుని నమ్మితే ఆయన ఫాలో అవుతారా అవరా? అవుతారు. ఆయన ఫాలో అయితే మరి ఆయన మంచితనం వస్తుందా రాదా? వస్తుంది. ఆయన మంచితనం వచ్చిన వాళ్ళందరూ మంచోళ్ళ చెడ్డోళ్ళ? మంచోళ్ళు. ఇప్పుడు మంచోళ్ళందరూ కలిసి ఒక గుంపుగా కూడి యేసు ప్రభుకి క్రిస్మస్ పండుగ చేస్తున్నాం మనం, అంతేనా? అంతేనా? నమ్మడం అంటే అర్థం అదే. మరి నేను యేసు ప్రభువును నమ్మాను అంటే అర్థం ఏంటి తెలుసా? యేసు ప్రభువు ఏది బోధించారో ఆ బోధ నమ్మాను, యేసు ప్రభు ఎలా నడిచారో ఆ నడవడికను ఇష్టపడ్డాను, యేసు ప్రభు ఏదైతే కోరుకున్నారో అలా జీవించడానికి ఇష్టపడుతున్నాను. అందుకే పౌలు భక్తుడు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము. ఇది మీరు నన్ను పోలి నడుచుకొనుడి అన్నాడు. ఏమైంది? సరదాకి ఆయన వెంబడిస్తున్నాను కాదు. ఇస్కరియోతు యూదాలాగా ఉండకూడదు, ఇస్కరియోతు యూదాలాగా ఉండకూడదు. వాడు మోసగాడు, దుష్టుడు, దుష్టుని సంబంధం. నిజంగా నువ్వు నిజంగా real follower of Jesus Christ అయితే, నిజంగా నువ్వు యేసుక్రీస్తుని వెంబడించేదానవు, వెంబడించేవాడు అయితే ఆయన భావజాలాన్ని ఇష్టపడాలి. ఆయన బోధించిన బోధన ఏం చేయాలి? ఇష్టపడాలి, దాన్ని స్వీకరించాలి. స్వీకరించి నీలో పెట్టుకొని నీ బ్రతుకులో దాన్ని చూపించాలి. అందుకే పౌలు అన్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అని బైబిల్ బోధిస్తుంది. వాళ్ళు మాత్రమే నిజమైన క్రిస్మస్ చేయడానికి అర్హులు. ఎవరు నిజమైన క్రిస్మస్ చేయడానికి అర్హులు? క్రీస్తును పోలి నడుచుకుంటున్న వారు మాత్రమే క్రిస్మస్ పండగ చేయడానికి అర్హులు అవుతారు. క్రీస్తును పోలి నడుచుకోకుండా క్రిస్మస్ పండగ చేస్తూ మేము క్రీస్తును ఘనపరుస్తున్నాం అని అంటే ఎలా ఉంటుందంటే, మీ ఇంటికి ఎవరినైనా ఒక అతిథిని పిలిచినప్పుడు, అది మీకు ఇష్టమైన వ్యక్తిని పిలిచినప్పుడు, ఆ వ్యక్తికి ఇష్టమైన చికెన్ బిర్యానీ చేసి పెట్టాలి అనుకుని చక్కగా చికెన్ బిర్యానీ ఆ వ్యక్తి కోసం చేసి ఒక మురికి ప్లేట్ తీసుకొని ఆ మురికి ప్లేట్లో చికెన్ బిర్యానీ వడ్డించారనుకోండి, అది గౌరవించినట్ట అవమానించినట్ట? వేడి వేడి చికెన్ బిర్యానీ చేశారు, అందులో జీడిపప్పు యాడ్ చేశారు, చికెన్ మటన్ అన్నీ సిద్ధం చేశారు. కానీ మీరు పెట్టిన పాత్ర నిండా ఏముంది? బురద ఉంది, మురికి ఉంది. ఇన్ the same sense మన హృదయాల నిండా మురికి బురద పెట్టుకొని ప్రభువా నువ్వు వచ్చి ఇక్కడ ఉండు అని పిలవడం ఎంత దరిద్రంగా ఉంటుందో మీరే ఒకసారి ఆలోచించండి. నేను చెప్పేది నిజమా అబద్ధమా? ఒకనాడు యేసుక్రీస్తు ప్రభువారు శాస్త్రుల్ని పరిసయ్యుల్ని చూసి మాట్లాడితే ఏమన్నారు తెలుసా? సున్నం కొట్టిన సమాధులారా, లోపలంతా ఎముకలతోనూ తోపుతోనూ చెడిపోయే స్థితిలో మీరు నిలవబడి ఉండి మీరు కంపు కొడుతున్నారు. మీరు సున్నం కొట్టిన సమాధులు, మీరు పైకి మీరు శృంగారంగా కనబడతారు, లోపల మాత్రం చచ్చిన శవాలతోనూ కుళ్ళిన ఎముకలతోనూ నిండి ఉన్నారు అన్నారా లేదా? ఏమో అన్నారా లేదా? అన్నారా? అంటే లోపల చచ్చిన ఎముకలతో కుళ్ళిన శవాలతో నిండిపోయి పైకి మాత్రం పెయింట్ పూసుకుంటే ఏం ఉపయోగం అని అడుగుతున్నారు యేసు ప్రభు వారు. పైకి పెయింట్ పూసుకున్నారు మీరు. ఇన్ the same sense ఇంటికి వచ్చిన అతిథికి ఒక మురికి పాత్రలో వేడివేడి బిర్యానీ వడ్డిస్తే ఉపయోగం ఏముంది? ఆ వేడి బిర్యానీ మురికి పాత్రలో పడగానే అది కూడా ఏమైపోయింది? మురికి అయిపోయింది. ఇప్పుడు మన మురికి హృదయంలోనికి యేసు ప్రభువుని ఆహ్వానిద్దామా? మన మురికి హృదయంలోనికి యేసు ప్రభు వచ్చి ఉంటారా? ఉండగలరా? అలాంటి వ్యక్తులు కూడా ఆమె క్రిస్టియన్ అని చెప్పుకోవడం ఏమైనా బాగుంటుందా? బాగుంటుందా? బాగోదు. అసలు యేసు ప్రభు వచ్చింది గుంటలో పడిపోయిన వాడిని పైకి తీయటానికి. నువ్వు ఎందుకు పుట్టావు అని అడిగాడట పిలాతు.
యేసు ప్రభువుని అడుగుతాడు. చాలా చిత్ర విచిత్రంగా ఉంటుంది ఆ మాట. యోహాను సువార్త అంటే ఎందుకు పుట్టావని కాదు, యోహాను సువార్త 18వ అధ్యాయంలో 37వ వచనం, అందుకు పిలాతు నువ్వు రాజువా అని ఆయన అడుగుతాడు. ఏమని అడిగాడు? నువ్వు రాజువా అని అడిగాడు. అప్పుడు ఆయన నీవు అన్నట్టు నేను రాజునే అని చెప్పి సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని. ఎందుకు పుట్టాడట యేసు ప్రభు? ఎందుకు పుట్టాడట యేసు ప్రభు? సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని. మీకు కనబడని సత్యం ఒకటి ఉంది ప్రపంచంలో, మీకు తెలియని సత్యం ఒకటి ఉంది ప్రపంచంలో. చీకట్లో బతకడానికి అలవాటు పడిపోయిన వాళ్ళకి వెలుగు విలువ తెలియదు. అప్పుడప్పుడు చూడండి మీరు, ఒక పెద్ద బండరాయి చాలా సంవత్సరాలుగా అలాగే ఉండిపోతే దాన్ని ఇలా తొలగించగానే దాని కింద చిన్న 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 ఏముంటాయి? పురుగులు ఉంటాయి. నిశాచర జీవులు అంటారు వాటిని, నిశాచర జీవులు. వాటిని ఎప్పుడైతే ఇలా తీశారో ఆ పురుగులు కలవరపడిపోతాయి, కలత పడిపోతాయి, గబగబగబ అటు ఇటు ఇటు అటు పరుగులు తీస్తాయి. కారణం, అవి వెలుగును ప్రేమించట్లేదు. దేన్ని ప్రేమిస్తున్నాయి? చీకటినే ప్రేమిస్తున్నాయి. చీకట్లో ఉండటానికి అలవాటు పడిపోయాయి, చీకట్లో ఉండడానికి ఇష్టపడుతున్నాయి. ఎప్పుడైతే ఆ నిశాచర జీవులు చీకట్లో ఉండడానికి ఇష్టపడుతున్నాయో, వెలుగును ప్రేమించట్లేదో, సడన్ గా వాటి మీదకు వెలుగు రాగానే అవి వెలుగును ద్వేషించడం మొదలు పెడతాయి. వెలుగును ప్రేమించదు, వెలుగును ప్రేమించు, ఏం చేస్తాయి? ద్వేషిస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే వెలుగు నుంచి దూరంగా పారిపోవటానికి ప్రయత్నిస్తాయి, వెలుగు నుంచి తప్పించుకోవటానికి ప్రయత్నిస్తాయి. మరలా చీకటి ఎక్కడుందా అని వెతుక్కుంటాయి. దానికి కారణం అవి చీకటికి బానిసలైపోయాయి. ఏమైపోయాయి? చీకటికి బానిసలైపోయాయి. మీరు దేనికి దాసులు అవుతారో దానికి లోబడతారు, దేన్ని వెంబడిస్తారో దానికే ప్రాధాన్యతనిస్తారు, దానిలో చిక్కుకుపోతారు. కొన్నాళ్ళకి అది అలవాటుగా మారుతుంది, అదే కావాలనిపిస్తుంది. అందులో నుండి మీరు బయటికి రావడం అంత ఈజీ కాదు. ఏ మనిషి అయినా సరే దేనికి బానిస అవుతాడో అది వాడిని జయిస్తుంది. అది వాడిని ఏం చేస్తుంది? జయిస్తుంది. దాని చేత వాడు జయింపబడతాడు. అదే ప్రభు చెప్పారు, దేనికి బానిస అవుతావో, దేనికి దాసుడు అవుతావో దాని చేత నువ్వేమవుతావు? జయింపబడతావు, జయింపబడతావు. సో కాబట్టి యేసు ప్రభు ఈ భూలోకానికి వచ్చింది సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి. నేను పుట్టాను, తర్వాత ఏమన్నారు? ఇందు నిమిత్తమే ఈ లోకానికి వచ్చి తిని అన్నారు. ఇందు నిమిత్తమే ఈ లోకానికి వచ్చి తిని. ఇంతకీ సత్యం అంటే ఏమిటి? సత్యం అంటే ఏమిటి? పిలాతు అదే అడిగాడు. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినునను. అందుకు పిలాతు సత్యం అనగా ఏమిటి అన్నాడట. మీరు బాగా అర్థం చేసుకోవాలి రాత్రి. సత్యం అనగా ఏమిటి అనేది మీరు ఆలోచన చేస్తే, what is the meaning of truth? Truth Yesu ప్రభు అన్నారు, I'm the truth and I'm the way and I'm the life. Right?
Jesus is the life and Jesus is the truth and Jesus is the way, way, way to heaven, way to good life. ఆయన ఈ భూలోకానికి వచ్చింది చీకటిలో నుండి వెలుగులోనికి ప్రజల్ని తీసుకెళ్ళడానికి. పుట్టడం అనగానే అర్థం ఏంటో తెలుసా? పుట్టడం అనగానే యేసు ప్రభు పరలోకం నుంచి ఈ లోకానికి రావడం. అసలు పరలోకంలో ఉండేటువంటి మహానుభావుడు భూలోకానికి శరీరధారిగా ఎందుకు రావాల్సి వచ్చింది? This is the question. యవనస్తులందరూ ఈ రాత్రి వేసుకోవాల్సిన క్వశ్చన్ ఏంటంటే, నేను క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టానండి, గర్వంగా చెప్పుకుంటాం మనం. మా ఫాదర్ మదర్ అందరూ కూడా క్రిస్టియన్స్ అండి, గర్వంగా చెప్పుకుంటాం మనం. ఫాదర్ మదర్ క్రిస్టియన్స్ అండి అంటే అర్థం ఏంటో తెలుసా? మా భావజాలం ప్రభు భావజాలం అని చెప్పడం తప్ప మేము ఒక మతంలో ఉన్నామని చెప్పడం కాదు. ఈరోజు చాలామంది క్రైస్తవ యువకులు యువతులు, క్రైస్తవ యువకులు యువతులు చాలా రకాల చెడు వ్యసనాలకు లోనై ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను, యేసు ప్రభు తాగుబోతు అయితే మనం నమ్ముకుంటామా? యేసు ప్రభు తిరుగుబోతు అయితే మనం నమ్ముకుంటామా? యేసు ప్రభు తిట్టుబోతు అయితే మనం నమ్ముకుంటామా? యేసు ప్రభువులో పాపం ఉంటే మనం ఆయన అనుసరిస్తామా? అనుసరించంగా. మనకు నచ్చుతాడా ఆయన? ప్రపంచానికి నచ్చుతాడా? ఆయన రక్తం అప్పుడు పవిత్రమైనది అవుతుందా? అవ్వదు కదా. మరి యేసు ప్రభును మనం ఎందుకు నమ్ముకున్నాం? పవిత్రుడు, పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. అవునా? అంటే ఆయన అలాంటి గుణలక్షణాలు కలిగి ఉన్నాడు కనుక, అంత గొప్ప గుణలక్షణాలు ప్రపంచంలో ఎవనికి లేవు గనుక అలాంటి గొప్పవాడిని వెంబడించాలి, నమ్మాలి అని మనం అందరం ఆయన్ని ఆశ్రయించాం. అలాంటి పరిశుద్ధుడే ఒక పాపిని రక్షించగలడు అని మనం ఆయన్ని వెంబడించాం. ఆయన కూడా అదే చెప్పారు, నేను ఈ లోకానికి సత్యాన్ని రుచి చూపించడానికి వచ్చాను, నేను ఈ లోకానికి సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను, నేను ఈ లోకానికి వెలుగుగా వచ్చాను. Is the light of the world. Jesus is the light of world. యేసు ప్రభు ఈ లోకానికి వెలుగు. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయంలోనే ఒక అద్భుతమైన లేఖన సారాంశం మనకు కనబడుతుంది. చూద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 8వ వచనం. అతడు ఆ వెలుగై ఉండలేదు కానీ ఆ వెలుగును గురించి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చెను, నిజమైన వెలుగు ఉండెను. చూసారా ఏమనుంది అక్కడ? ఏమనుంది అక్కడ? నిజమైన వెలుగు ఉండెను. ఈ నిజమైన వెలుగు అంటే అర్థం ఏంటో తెలుసా? వెలుగంటే మీరు అనుకుంటున్న ఈ లైటింగ్ ఇది కాదు, ఈ వెలుగు కాదు, ఈ పై కనబడుతున్న ఈ వెలుగు కాదు. నిజమైన వెలుగు అంటే ఈ వెలుగు కాదు. నిజమైన వెలుగు అంటే మనకు అర్థం అవ్వాల్సిన ఆత్మీయ భాష. అక్కడ రహస్యం ఉంది. ఆ రహస్యం ఏంటో తెలుసా? మన లోపల కూడా చీకటి ఉందట. ఎక్కడుందట చీకటి? మన లోపల ఉందట చీకటి. ఎవరు గుర్తించలేనంత భయంకరమైన చీకటి ఉందట లోపల. ఇది నిజం. మీరు నమ్మరా? రోమపత్రిక మొదటి అధ్యాయం, రోమపత్రిక మొదటి అధ్యాయం, మరలా యోహాను సువార్త మొదటి అధ్యాయానికి వద్దాం. అంతకు ముందు రోమపత్రిక మొదటి అధ్యాయానికి వెళదాం. రోమపత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం చదవండి ఒక్కసారి. రోమపత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం. కొంచెం కాన్సన్ట్రేషన్గా వినాలి ఈ మాటలు, చాలా విలువైన మాటలు ఇవి. వారి అవివేక హృదయము, ఏ హృదయము? అవివేకము, అవివేకంతో నిండుకున్న హృదయము. ఈ అవివేక హృదయం ఇందాక కదా మాట్లాడుకున్నాడు తమ్ముడు, చెప్తూ అన్నాడు, చాలా మంది పిల్లలు గంజాయికి అలవాటు పడ్డారు అన్నాడు, చాలా మంది పిల్లలు డ్రగ్స్కి అలవాటు పడ్డారు, చాలా మంది పిల్లలు సిగరెట్లు కాలుస్తున్నారు, చాలా మంది పిల్లలు మందు తాగుతున్నారు. సరే, వీళ్ళు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అనేది ఫస్ట్ ఆలోచించాల్సినటువంటి విషయం. ఇందాక మేడం గారు చెప్పినట్టు చాలా రీజన్స్ చెప్పారు. అసలు అవి కాదు, అసలు రీజన్స్ ఏంటి చెప్పనా? అవివేకం వల్ల చేస్తారు ఇవన్నీ. దేనివల్ల? అవివేకం. వివేకం ఉన్నవాడు.